జగన్ రెడ్డి పాలనలో రాష్ట్రాభివృద్ధి కన్నా గంజాయి, ఎర్రచందనం అక్రమ రవాణాలో వైసీపీ నాయకులు బాగా అభివృద్ధి చెందారని janasena పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని రాజాపానగల్ రోడ్ నుంచి గద్దలకుంటలోని గాంధీ బొమ్మ వరకు janasena పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ముందుగా భారతరత్న డాక్టర్ అబ్దుల్ కలాం విగ్రహానికి నివాళులర్పించారు. గద్దలగుంటలో janasena పార్టీ పతాకావిష్కరణ జరిగిన తరువాత రియాజ్ ప్రసంగించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో దళితులపై దాడులు పెరిగాయని చెప్పారు. ఈ దాడులను ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టడం సర్వసాధారణంగా మారిందని విమర్శించారు. రానున్న రోజుల్లో janasena అధినేత పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏర్పడే ప్రజాప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతామని చెప్పారు. ongole mla balineni Srinivasa Reddy ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఎన్నికలు దగ్గరకు వస్తుండటంతో ఇప్పుడు 25,000 మందికి పట్టాలు ఇస్తానని, లేకపోతే పోటీ చేయనని కల్లబొల్లి మాటలు చెబుతున్నారని ఆరోపించారు. కార్యక్రమంలో janasena నాయకులు అడుసుమల్లి వెంకట్రావు, ఆమంచి రాజేంద్ర, మలగా రమేష్, రాయపాటి అరుణ, ముత్యాల కళ్యాణ్, పల్లా ప్రమీల, రాయని రమేష్, పిల్లి రాజేష్, దండే అనిల్ తదితరులు పాల్గొన్నారు.
రియాజ్ గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం. జై janasena, జై janasena, జై janasena.
పెళ్ళి వెనక్కి రాని.
అత్తా ఈసారి కొద్దిగా రియాజ్ అన్న సపోర్ట్ మీరే.
ఎన్నిసార్లు రాలేదు నేను, ఎన్నిసార్లు మాట్లాడలేదు.
అది కాదమ్మా, సూర్యుడికి మొత్తం కనిపిస్తుంది. కానీ మీరు చూడటమే కాదు, అందరూ కూడా చూస్తాను.
జై శ్రీరామ్. మా ఏది ఫస్ట్ వాళ్ళందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాబాయ్ అయిపోయిన తర్వాత ఒకసారి వీడియో పంపి.
చీకటి గాఢాంధకారం, వారంతా బ్రతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
కూడా జన సైనికులందరూ కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన మళ్ళీ ఇంకొక కార్యక్రమానికి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. వరకు కూడా మనకి వీరి యొక్క అదేవిధంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు, జన సైనికులు కూడా ఏర్పాటు చేసేసి వీళ్ళని ఎప్పుడు కూడా మనం వేదిక మీద రావాల్సింది. సమరంలో ఉండి జన సైనికుల ద్వారా ఎక్కడ మొక్కలోని ధైర్యంతో వర్క్ చేస్తున్నారు. మీరు మనందరికీ తెలిసిన విషయమే. మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, పద్ధతులను బట్టి.
అందరికీ janasena పార్టీ తరఫున ముందుగా నా నమస్కారాలు. ఈరోజు 32వ డివిజన్ అయినటువంటి గద్దలగుంట ప్రాంతంలో మా janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా జెండా కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ జెండా కార్యక్రమంలో యువత ఎంతో ఉత్సాహంగా పాల్గొని janasena పార్టీ రేపు రాబోయే విజయానికి గద్దలగుంట నుంచే నాంది పలకబోతున్నామని చెప్పేసి ఒంగోలు ప్రజానికానికి కూడా చెప్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా గద్దలగుంట ప్రాంతం నుంచే janasena పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా మొట్టమొదటిగా గద్దలగుంట ప్రాంతం నుంచే ప్రారంభించాం. అలాగే ఈ 2024కి కూడా గద్దలగుంట ప్రాంతం నుంచే ప్రారంభించడం నిజంగా ఇది మాకు ఒక విజయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి గారికి కూడా మొదటి నుంచి గద్దలగుంట ప్రాంతం చాలా బలమైనటువంటి ప్రాంతం. మొన్నటి ఎన్నికల్లో కూడా గద్దలగుంట ప్రాంతంలో మొదటి స్థానంలో నిలిచినటువంటి పార్టీ janasena పార్టీ. అయితే 19 ఎన్నికల దృష్ట్యా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒంగోలు ప్రజానికం అందరూ కూడా ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఓట్లేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎక్కడ కూడా అభివృద్ధి చేయకుండా ఏదో ఆయన బెట్టింగ్లు ఆడుకుంటూ, పేకాట ఆడుకుంటూ ఆయన తిరుగుతూ ఈరోజు ఎన్నికలు వచ్చే టయానికి 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తేనే పోటీ చేస్తానని ఒక నాటకం ఆడుతూ ఇంకొకసారి వాళ్ళ బావా బావమరుదులు ఇద్దరు కూడా జగన్ నాటకాల సూత్రధారులయ్యి ఒంగోలు నియోజకవర్గంలో వాసు పోటీ చేయట్లేదు, గిద్దలూరు వెళ్తారని ఒకళ్ళు, ఈయనేమో నేను పోటీ చేస్తానని, ఇంకా వాళ్ళ నాయకులేమో మాకు నువ్వే కావాలని చెప్పి ఈరోజు మాట్లాడుతుంటే ఒంగోలు ప్రజానీకం అందరూ కూడా చూసి నవ్వుకుంటున్నారు. అసలు ఒంగోలుకి మీరు ఏం చేశారని అడుగుతున్నాం. మీరు గత 20 సంవత్సరాల నుంచి శాసనసభ్యులుగా ఉండి కనీసం ఒంగోలుకి ప్రతిరోజు నీరు ఇస్తా, మంచినీరు ఇస్తా అన్నారు. ఇంతవరకు కూడా మంచినీరు అందివ్వలేకపోయినటువంటి చేతగాని శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి అని చెప్పి మేము చెప్తున్నాం. మరి 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వలేకే కదా ఈరోజు మీరు నాటకాలు ఆడుతున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒంగోలు ప్రజానికం మీద, ఒంగోలు పేద ప్రజల మీద మీకు ఏమాత్రం దయుంటే మీరు మరి 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఎప్పుడు ఇస్తారని నేను అడుగుతున్నాను. అదిగో సంక్రాంతి వస్తుంది, అదిగో దీపావళి వస్తుంది, అదిగో దసరా వస్తుంది, వినాయకుడు పల్లి ఎప్పుడంటే రేపు రేపు అనే విధంగానే balineni శ్రీనివాసరెడ్డి మాట మారుస్తున్నాడు. గత ప్రభుత్వంలో టిడ్కో ఇల్లు నిర్మిస్తే ఆ ఇళ్ళని కూడా ఈ రోజుకి కూడా ఇవ్వలేనటువంటి చేతగాని దద్దమ్మ balineni శ్రీనివాసరెడ్డి. రేపు రాబోయే రోజుల్లో janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజల మద్దతు ఒంగోలు అసెంబ్లీలో ఉంది. అలాగే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కూడా 12 నియోజకవర్గాల్లో కూడా janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కైసవం చేసుకొని రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక మంచి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో జరిగిద్దని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే అభివృద్ధి జరిగింది అంటున్నారు. అభివృద్ధి దేంట్లో జరిగిందంటే ఒక గంజాయి, ఒక డ్రగ్స్లో జరిగింది. లేదు ఒక SC, st, bc మైనార్టీల మీద దాడులతో జరిగింది, కాపుల మీద దాడులతో జరిగింది. దీంట్లో జరిగింది తప్పితే అభివృద్ధి ఎక్కడా జరగల. ఒక sc సోదరుణ్ణి స్వయాన వైసీపీ mlc మర్డర్ చేసి వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేసే స్థాయికి అభివృద్ధి చెందిందని చెప్పేసి మేము చెప్తున్నాం. చిత్తశుద్ధి ఉంటే వైసీపీ నాయకులకి ఎవరికైనా ఈ అభివృద్ధి మీద సవాల్ విసురుతున్నాను, ఛాలెంజ్ కాస్తున్నాను. ఎవరైనా సిద్ధపడతారా? సిద్ధమైతే చెప్పండి. janasena పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి మేమందరం వస్తాం, ప్రజలు అందరూ కూడా వస్తారు. ఈరోజు రాజా పానగల్ రోడ్ నుంచి గద్దలగుంటకు వస్తుంటే పాదయాత్రగా మున్సిపాలిటీ చెత్త ఎక్కడ పడి అక్కడ ఉంది. మున్సిపాలిటీ కార్మికులు కూడా ఈరోజు మా అవసరాలు తీర్చట్లేదు, మేము మా బాధలు ఎవడు వింటలేదని చెప్పేసి ఈరోజు చెప్తున్నారు.
మరి ఎందుకు ఈ శాసనసభ్యుడు ఇక్కడ ఒంగోలు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీద ఉంటే ఎందుకు లోకల్ శాసనసభ్యుడు మీరు వెళ్ళలేకపోతున్నారని మేము నిలదీస్తున్నాం. ఇప్పటికైనా మీ తప్పుని తెలుసుకోండి. ప్రజలకు దగ్గర అవ్వటానికి ఉన్న వాస్తవాలు వివరించి ఎన్నికలకు రావాలని చెప్పేసి వైసీపీ నాయకుల్ని డిమాండ్ చేస్తున్నాం జనసేన పార్టీ తరపు నుంచి.
జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. యువకులు అలాగే అన్ని రకాల ప్రజలు, అంటే అన్ని వయసుల వారు, మేము ముఖ్యంగా యువకులు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి జనసేన పార్టీని ఇదే దీనిలో ముందుకు తీసుకెళ్ళటం చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు తప్ప బడుగు బలహీన వర్గాలు, అణగారిన అణిచివేయబడ్డ వర్గాలకి పవన్ కళ్యాణ్ గారు తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకో చిరంజీవి గారు వచ్చారు. ఆయన అంటే బీసీలకు కావచ్చు, అణగారిన అన్ని వర్గాల్ని పైకి తీసుకురావాలని ఆయన వంతు ఆయన కృషి చేశారు. అయితే దురదృష్టం, ఆయన కొన్ని అంటే అన్ని రకాల పార్టీల వారు ఆయన్ని కాంగ్రెస్లో విలీనం చేశారని, ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళు కాంగ్రెస్లో విలీనం చేస్తే అవి కనపట్ల. ఆ రోజు చిరంజీవి గారు విలీనం చేశారనే దాన్ని అదొక పెద్ద ఇదిగా చేసి చూపించారు. సరే, ఆ రోజున అతను చిరంజీవి గారు ఒక గొప్ప ఆశయంతో వచ్చారు. అవి కొన్ని పరిస్థితుల వల్ల కావచ్చు, కారణాల వల్ల కావచ్చు, నెరవేర్చుకోలేకపోయారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. వెనకుండి మనం అందరం ఆయన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మనకుంది. రెండు, ఇంకో పవన్ కళ్యాణ్ రాడు, గుర్తుపెట్టుకోండి, ఇంకో పవన్ కళ్యాణ్ రాడు. ఇది ఆఖరి అవకాశం. మనం అందరం విమర్శించటం మానేసి ఏకతాటి మీద ఆయన నమ్మి, కళ్ళు మూసుకొని నమ్మి ఆయన వెంట మనం నడవాల్సిన అవసరం మన మీద, ఆ బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందరం నదులు ఎన్నున్నా అవి చివరికి సముద్రానికి చేరాలి. నాయకులు ఎంతమంది ఉన్నా మన నాయకుడు పైన అధినాయకుడు పవన్ కళ్యాణ్ అయి ఉండాలి. ఇక్కడ వర్గాలు లేకపోతే ఇంకో రకాలు ఎన్నున్నా సరే మనం రాజీ పడి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేదే మన ధ్యేయం అయి ఉండాలి.
జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
దానికోసం ఈరోజు మనం రాజీ పడవచ్చు, తగ్గచ్చు. కానీ ఈరోజు ఈ స్థాయికి జనసైనికులని అంటే యువరక్తం, యువకులు, ఉత్సాహవంతులందరికీ కొన్ని వందల మంది నాయకులయ్యే అవకాశం పవన్ కళ్యాణ్ గారి ద్వారా రాబోతుందని తెలియజేసుకుంటున్నాను. కొత్త రక్తం, పాత రక్తం కాదు, ఇది కొత్త రక్తం. కొత్త రక్తానికి నాంది పలికింది జనసేన పార్టీ మాత్రమే. మనం పవన్ కళ్యాణ్ గారిని బలపరుచుకున్నట్టేనే మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఎన్నున్నా సరే, అంతర్గతంగా ఎన్నున్నా మన ఈగోలు మన ఎన్ని పక్కన పెట్టుకొని ప్రశ్నించటం పక్కన పెట్టి నమ్మటం మొదలు పెట్టండి. పవన్ కళ్యాణ్ ఎమ్మటి నడవండి. మనకున్న అదే అవకాశం అదొకటే.
కళాకారులు, బలిజలు ఆంధ్ర రాష్ట్రం అదేవిధంగా భారతదేశాన్ని పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు మహారాజు.
janasena tdp కలిసి ఎవరు పోటీ చేసినా మన దగ్గరుండి గెలిపించుకున్న బాధ్యత మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు రాష్ట్ర యువత కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు కలయిక ఇది. ఇవాళ రానున్న రోజుల్లో దిశ నిర్ధారణ చేసేది ఈరోజు రాష్ట్రంలో ఎవరున్నారంటే అది పవన్ కళ్యాణ్ మాత్రమే. ఎందుకంటే ఆ రెండు పార్టీలకి ఇవాళ ఇప్పుడున్న పరిస్థితులు వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు విసిగిపోయారు. ఎవరికి ఉద్యోగాలు లేక, సరైన సదుపాయాలు లేక, వసతులు లేక ఎంతో బాధపడుతున్న పరిస్థితి ఈరోజు. కాబట్టి రాబోయే రోజుల్లో janasena పార్టీని, tdp ని కలయికని గెలిపించి ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించిన పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై.